గుడ్ టచ్ గుండి మనల్ని కొన్ని కొన్ని సార్లు ఇలా పట్టుకుని లాగినప్పుడు ఎవరు లాగితే అది గుట్ట చెప్పండి పేరెంట్స్ ఇంకా మన అమ్మ మనకి స్నానం చేయించింది కదా ఓకే స్నానం చేయించినప్పుడు ఎవరు మాత్రం ఎవరు మనం శరీరాన్ని తడుముతూ ఉంటారు అమ్మ అమ్మ కాకుండా ఇంకెవరన్నా శరీరాన్ని తడిమితే అది ఎవరికి చెప్పాలి అమ్మకి లేదా మనం ఎక్కువసేపు ఎక్కడ ఉంటాము ఇంట్లో కాకుండా స్కూల్లో స్కూల్లో ఉంటాం కాబట్టి మనకి బాగా క్లోజ్ గా ఉన్న టీచర్స్ మాస్టర్లు ఉంటారు వాళ్ళకి చెప్పాలి చెప్తారా ఇప్పుడు మనకి తెలియని వాళ్ళు ఎవరన్నా మనతో పరిచయం ఏర్పరచుకోవడానికి మనం రోడ్డు మీద నుంచి ఇంటికి వెళ్లే స్కూల్ నుంచి ఇంటికి వెళ్లే గ్యాప్ లో కొంచెం టైం పడుతుంది కదా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అప్పుడు మనకి తెలియని వాళ్ళు మనతో పాటు నడుస్తూ మనల్ని కామెంట్స్ చేస్తూ మనల్ని యూటీసీ చేస్తున్నారు అనే అనుమానం మనకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి తల్లిదండ్రులకి చెప్పాలి సరే అమ్మకి చెప్తే కొట్టిద్ది అని అనుమానం ఉన్నప్పుడు ఎవరికి చెప్పాలి టీచర్స్ టీచర్స్ కి గురువులకు చెప్పాలి మనం ఎందుకంటే గురువులకు ఎందుకు చెప్పాలి చెప్పండి మనము మన ఇంట్లో సాయంత్రం ఐదింటిగా నుంచి మరుసటి రోజు ఏడు ఎనిమిది గంటల వరకు మాత్రమే ఇంట్లో టైం ఉంటాము స్పెండ్ చేస్తాము మిగతా టైం అంతా గురువుల దగ్గర మాత్రమే ఉంటాము కదా అందుకే మనము తల్లిదండ్రులు కూడా షేర్ చేసుకునే విషయాలు ఏదన్నా ఉంటే అమ్మ వాళ్ళు కొడతారని భయం గాని ఉంటే అది గురువులతో షేర్ చేసుకోండి మీకు తెలియని వాళ్ళు ఎవరన్నా ఏదన్నా వస్తువు ఇచ్చినా బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ వేరే ఏదన్నా గులాబీ పూలు కానీ ఏదన్నా ఇస్తే తీసుకోకూడదు ఫస్ట్ రోజు వాళ్ళు ఏం చేస్తారు మీ వస్తారు రెండో రోజు ఇప్పుడు మన వయసు చిన్న వయసు మనకి పద్దెనిమిది సంవత్సరాలు వరకు ఆలోచించే జ్ఞానం అంతగా సరిగా ఉండదు ఆలోచన జ్ఞానం ఎదుగుదల ఉంటదా మనకు సంబంధించిన అన్ని నిర్ణయాలు ఎవరు తీసుకుంటారు మమ్మీ డాడీ తీసుకుంటారు అందుకే అమ్మ నాన్న తిట్టారని లేకపోతే సరిగా మార్కులు రాలేదు సరిగా చదవట్లేదు అని కేకలేసారని ఇంట్లోంచి ఎవరు వెళ్ళకండి ఓకేనా మీకు ఎవరైనా అనుమానం ఉంది ఇతను నా వెనకాల వస్తున్నాడు ఒక రోజు చూడండి రెండో రోజు చూడండి మూడో రోజు ఖచ్చితంగా అమ్మకు గాని లేదా నాన్నకు గాని లేదా గురువులకు గాని తెలియపరచాలి చెప్తారా మీరంతా మీ అందరికి తెలుగు అర్థమైంది కదా ఓకే మా అందరూ వినండి చైల్డ్ మ్యారేజ్ గురించి తెలుసా మీ అందరికి చైల్డ్ మ్యారేజ్ చైల్డ్ మ్యారేజ్ గురించి చైల్డ్ మ్యారేజ్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు నుండి ఉంటేనే మ్యారేజ్ కి అర్హులం అంటే వివాహానికి కరెక్ట్ వయసు పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి ఉండాలి పద్దెనిమిది సంవత్సరాల వయసు లోపుళ్ళు వివాహం చేసుకుంటే చైల్డ్ మ్యారేజ్ దానికి తల్లిదండ్రులకు గానీ చేసుకున్న వారికి కానీ జైలు శిక్ష వేస్తారండి ఇది మీకు ముఖ్యంగా చెప్పడం ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ ఇంట్లో ఆర్థిక ఇబ్బందుల వల్ల వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల టెన్త్ క్లాస్ పూర్తయిన వెంటనే పిల్లలకి మ్యారేజ్ చేస్తూ ఉంటారు ఆ మ్యారేజ్ చేయడం వల్ల పిల్లల ఆడపిల్లలు సరిగా ఎదుగుదల లేక వారికి సరైన పౌష్టికాహారం అంటే మ్యారేజ్ అయిన వెంటనే కొంతమందికి ప్రెగ్నెన్సీ వస్తూ ఉంటాయి దానివల్ల ఆడపిల్లలు శారీరకంగా బలంగా ఉండరు కాబట్టి పిల్లలు ఎవరు చైల్డ్ మ్యారేజ్ చేసుకోకూడదు చైల్డ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల మనం చాలా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం గవర్నమెంట్ వివాహానికి ఏ వయసు వచ్చింది ఆడపిల్లలకి ఎయిటీన్ ఉండాలా ఎయిటీన్ నిండిపోయి ఉండాలా అబ్బాయిలకి ట్వంటీ వన్ నిండిపోయి ఉండాలి ఇరవై ఒకటి నిండిపోయి ఇరవై రెండు ఉండాలి ఈలో పెళ్లి చేసుకుంటే ఏం జరుగుతుంది అబ్బాయి అమ్మాయిని చేసుకున్నా అమ్మాయి అబ్బాయిని చేసుకున్నా ఇద్దరికి సేమ్ అదే శిక్ష పడుతుంది అర్థమైందమ్మా ఫోక్సా యాక్ట్ అనే చట్టం ఉంది దాని ప్రకారం పద్దెనిమిది సంవత్సరాలు నిండకుండా అమ్మాయి ఇరవై ఒక్క సంవత్సరం నిండకుండా అబ్బాయి అమ్మాయి అబ్బాయి చేసుకున్నా అమ్మాయి అబ్బాయి ఎందుకని ఆ వయసు ఎందుకు పెట్టింది గవర్నమెంట్ అబ్బాయిలకు ఇరవై ఒకటి అమ్మాయిలకు పద్దెనిమిది అని ఎందుకు పెట్టింది గవర్నమెంట్ నీకు డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే ఎన్ని సంవత్సరాలు ఉండాలి ఎందుకని మనకి ఆలోచించే జ్ఞానం మెచ్యూరిటీ వస్తుంది అవునా ఆలోచించే జ్ఞానం వస్తుందని ఆ వయసు పెట్టింది గవర్నమెంట్ ఈ లోపు మిస్టేక్స్ మనం చేయకూడదు ఈ ద్వారా మీరు వచ్చి మా స్కూల్ కి వచ్చి మా పిల్లలకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించినందుకు చాలా థ్యాంక్స్ ముఖ్యంగా ఎస్పీ గారికి చాలా థ్యాంక్స్ ఎందుకంటే దీనివల్ల మా పిల్లలకి గుడ్ టచ్ అండ్ బ్యాడ్ టచ్ అండ్ హౌ టు బిహేవ్ టు అదర్స్ స్ట్రేంజర్స్ ఇలాంటి విషయాలన్నీ కూడా ఎన్నో నేర్చుకోవడానికి అవకాశం ఇచ్చారు అలాగే ఈ టీం ద్వారా మా పిల్లల్లో చైల్డ్ మ్యారేజెస్ గురించి అలాగే బయట ఎలా బిహేవ్ చేయాలి బయట వాళ్ళు స్టేంజెస్ ఎదురైనప్పుడు వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలి అనేది నేర్చుకున్నారు ముఖ్యంగా చాలా థ్యాంక్స్